Praise the Lord. May పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జీసస్ క్రైస్ట్ చర్చ్ వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. కీర్తనల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము. ప్రియదేవుని వార్లారా, ఈ ఉదయకాల సమయంలో దావీదు భక్తుడు దేవుణ్ణి కీర్తిస్తున్నారు, దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. ఏమిటి అంటే ఆయన పూర్ణ హృదయముతో యెహోవాని స్తుతిస్తానని, ఘనపరుస్తానని సెలవిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే యెహోవా అద్భుత కార్యములు చేయగల దేవుడు, ఆయన మహోన్నతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన సర్వ సృష్టికి కూడా ప్రతి ఒక్క ఆజ్ఞ ఇయ్యగా ఆ సృష్టిలో ఉండే ప్రతి ఒక్కటి కూడా మన కొరకు త్యాగం అవుతున్నాయి. అది గుర్తెరిగి దేవుడు దావీదు భక్తుడితో మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి అంటే దేవుడు గొప్పవాడని, దేవుడు సర్వోన్నతుడని, శక్తిమంతుడని, అలాంటి దేవుణ్ణి పూర్ణ హృదయముతో ఆరాధించాలని, ఆయన్ని మహిమపరచాలని దేవుడు కోరుకుంటున్నారు. అలాగే ఈ వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్నవారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.